జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీవు సమాధానపరిచే వ్యక్తిగా ఉన్నావా? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామను గొప్ప చేయడానికి, ఆయన నామలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. చాలామంది సేవకులు ఆర్థిక సమస్యలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి సంఘం లేక మరి దేవుడు పరిచర్ని పట్టుకుని ముందుకు వచ్చారు, కానీ చాలా ఇబ్బందులతో నలిగిపోతున్నారు. అనారోగ్య సమస్య, బిడ్డల సమస్య, ఓ పక్కన ఆర్థిక సమస్య. దేవుడు ప్రతి సమస్యలోంచి వారిని విడుదల దయచేసి వారి పరిచర్య ఇంకా ముందుకు దేవుడు తీసుకెళ్లాలని వారి కోసం భేద సేవకుల కొరకు ప్రార్థన చేయండి. వాళ్ళకి సంపూర్ణమైన ఆరోగ్యం దేవుడు ఇవ్వాలని. అలాగే ఎగ్జామ్స్ రాసిన ప్రతి ఒక్క బిడ్డల కొరకు ప్రార్థించండి. ప్రతి ఒక్కరూ కోసం ప్రార్థన చేయండి. ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగం యాకోబు పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనం. నీతి ఫలము సమాధానం చేయువారికి సమాధానమును విత్తబడును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఈ వచనం ద్వారాగా ఏం చె తెలియజెప్తున్నారంటే, నీతిమంతుడు సమాధానం ఫలం ఎత్తినవాడు ఆ పంట కోస్తారని కూడా చెప్తున్నారండి. ఇక్కడ మనం లేఖనం భాగం చదువుకున్నాం కదా, నీతిమంతుడు, నీవు నీతిగా ఉన్నావా? అంతేకాదు, నీవు సమాధానపరుస్తున్నావా? చాలామంది ఆ సంఘంలోనే కాదు, బయట ఇతరులే కాదు, ఫ్రెండ్షిప్ మధ్యనే కాదు, బంధువుల మధ్యనే కాదు, భార్య భర్తల మధ్యనే కాదు, మరి చిన్నపిల్లలు కూడా అనే వాళ్ళకున్న సమస్యలు వాళ్ళకుంటాయి. ఎక్కడైనా సరే మనం అక్కడ సమాధానం పరిచే వ్యక్తిగా ఉండాలని ఈ దినం లేఖనం మనకి తెలియచేస్తుందండి. హల్లెలూయా. ఈ దినంలో ప్రేమ కరువైపోతుంది, దానివల్ల సమాధానం కోల్పోతున్నారు, అసూయలు పెరిగిపోతున్నాయి. కానీ ఇలాంటి పరిస్థితులు మనం ఒకరితో ఒకరు సమాధానం పడేవారుగా ఉండాలి. దాని విషయంలో నీకు నీవు తగ్గించుకున్నా తప్పులేదు. ఎందుకంటే ఇక్కడ ఈ భూమి మీద మనం సమాధానమే లేకుండా ఉంటే రేపు నిత్యరాజ్యంలో ఎలా నివసిస్తాం? ఆ దూతల మధ్యన, ఆ దేవుడి మధ్యన ఒక్కసారి ఆలోచించండి.
మనం ఇక్కడ అల్ప జీవితం ఇది, అంటే ఎప్పుడుంటామో ఎప్పుడు పోతామో తెలియదు. మనం ప్రయాణంలో ఉన్నాం, మార్గంలో ఉన్నాం. ఈ మార్గం సాగేంత వరకు కూడా మనం ఒకరు ఒకరు సమాధానం కలిగి లేకపోతే మనం ప్రయాణం వ్యర్థమే కదండి. ఒక్కసారి ఆలోచించండి. శత్రువు మన మధ్యనే ఎన్నో గొడవలు పెట్టాలని చూస్తూ ఉంటాడు. ఆత్మీయుల పక్కన, బిడ్డల పక్కన, భార్య భర్తల మధ్యన, కుటుంబం మధ్యన, అన్నదమ్ముల మధ్యన, అక్క చెల్లెల మధ్యన, ఇలాగ మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేయడానికి, మనం ఎప్పుడు దుఃఖంలో నింపేయడానికి, నిరాశ ఊబిలో పడిపోవడానికి ఎప్పటికప్పుడు మన చుట్టూ నిరాశ ఊబులు తవ్వుతూ కూర్చుంటూ ఉంటాడు. కాబట్టి మనం ఇలాంటి నిరాశ ఊబిలో పడిపోకుండా, దుఃఖంలో పడిపోకుండా, సమాధానం కోల్పోకుండా ఎప్పటికప్పుడు సమాధానం పరుచుకుంటూ, నీలో తప్పు లేకపోయినా అటుపక్క వారు నోరిచ్చి పడినా నీకు నీవే తగ్గించుకుని పశ్చాత్తాప పడితే అట్టువారు కంపల్సరీ మారు మనసు పొందుకుంటారండి. హలే కష్టాలైనా, ఇబ్బందులైనా, కరువైనా, కగ్గమైనా, నిందలైనా, అవమానాలైనా, ఎలాంటి పరిస్థితులైనా సరే తిరిగి కలుసుకోవడానికి, తిరిగి సమాధానం పొందుకోవడానికి, తిరిగి ప్రార్థించడానికి, మరి తిరిగి ప్రభు పరిచర్య చేయడానికి, ఐకమత్యం కలిగి ఉండడానికి ఎంతైనా ప్రయాసపడాలండి. మనం సమాధానం పొందుకునే వారిగా ఉండాలి. ఇక్కడ ఒకరు ఒకరే మనం సమాధానం పొందుకపోతే రేపు యేసయ్య దగ్గర సమాధానం ఎలా పొందుకుంటాం? లేఖనాలు సెలవిస్తున్నాయి కదా, సమాధానపరచువాడు ధన్యుడని లేఖనాలు సెలవిస్తున్నాయండి. మరి మనం సమాధానపరుస్తున్నామా? సమాధాన పరుచుకోవాలి, సమాధాన పరచాలి కూడా. అంటే మన వేళ ఒకవేళ నిందలు వచ్చినా వారు సర్లేండి వచ్చినాయి కదా, సర్లే ఈ పక్కన పెట్టేద్దాం. నిందలతో మనం దూరం అయిపోకూడదు. మనం దేవుడి ఆత్మతో కలుసుకున్నాం, దేవుడి ఆత్మతో ఫ్రెండ్షిప్ చేస్తాం, ఆత్మీయంగా జీవిస్తున్నాం. అంతం విడుదల అంతమే విడుదల మనల్ని దూరం చేయాలి, ప్రభువు రాకడ మనల్ని ఎత్తబడాలి అన్నట్టు పరిచర్యలో ఉండాలి, అన్నట్టు సావాసంలో ఉండాలి. ఇలా ఉంటున్నామా లేదా అన్నది మనం పరీక్షించుకోవాలి. ఏసై మనసుతో పనిచేసే వ్యక్తులు ఎలా ఉంటారంటే సమాధానం పడుతూ సమాధాన పరుస్తూ ఉంటారు. మరి అలా ఉంటున్నామా లేదా? ఈ రోజుల్లో కావాల్సిన అత్యవసరమైనది నీ ధన సహాయం కాదు, నీ మాట సహాయం లేదు. అంత ముఖ్యంగా నువ్వు సమాధానం పడాలి, నువ్వు సమాధాన పరచాలి. ఈ రెండు క్వాలిటీలు నీలో ఉంటే నువ్వు దేవుడికి మరింత దగ్గరగా ఉంటావు. నీలోంచి ఎవ్వరు కూడా మరి దూరం అవ్వరు. దూరం అవ్వాలని వాళ్ళు అనుకున్నా దేవుడే దగ్గర చేస్తాడు. నీలో వాళ్ళు ఉంటే నువ్వు ఆత్మీయ జీవితం కోల్పోతావేమో, ఆయనకి దూరం అయిపోతావంటే దేవుడే తీసేస్తాడు అని. కానీ నీవు మాత్రం దేవుడిచ్చిన రెండు పనులు మాత్రం విడిచిపెట్టకూడదు. ఆజ్ఞలో సమాధానపరచడం కూడా ఇది ఒక ఆజ్ఞనేండి. పది ఆజ్ఞల్లో చూడండి, ఒకళ్ళు మంట వేసుకున్నారు. ఆ మంటలకి ఎప్పుడు కట్టెలు వేస్తుంటేనే ఆరకుండా కాలుతూ ఉంటుంది.
అది నీళ్ళు వేస్తే చల్లారిపోద్ది. నువ్వు ప్రభు పరిచయలో మండేవారిగా ఉండాలి, ప్రజల మధ్యన చల్లార్చేవారిగా ఉండాలి. అంటే ప్రభు పరిచయలో ఎప్పుడు మండుతూ, పరిశుద్ధాత్మతో మండుతూ పరిచర్లో ఉండాలి, ప్రార్థనలో ఉండాలి, కుటుంబం కట్టుకునే విషయంలో ఉండాలి, ఈ విషయంలో ఉండాలి, సాతాను ఎదిరించే విషయంలో ఉండాలి. ఇవన్నీ కోణంలో నువ్వు మండుతూ నువ్వు ఉండాలి, మండిస్తూ ఉండాలి. అలాగే నీ చుట్టుపక్కల వారు, నీ కుటుంబ సభ్యుల పక్కన, నీ ఆత్మీయ వాళ్ళ పక్కన నువ్వెలా ఉండాలంటే సమాధానపరుస్తూ సమాధాన పడుతూ ఉండాలి. అలాగుంటున్నామో లేదో ఎప్పటికప్పుడు మనం పరీక్షించుకొని మన జీవితాన్ని కట్టుకోవాలి. సాతాను సులువుగా మోసం చేస్తాడు మనల్ని. నువ్వు అలాగే ఉండాలి, పర్వాలేదు, నీ తప్పేమీ లేదు, తప్పేమీ లేదు, తప్పు అతందే, వంద తప్పులు అతని ఉన్నాయి, నీది ఒకటే ఉంది, తప్పించుకో అని ఇలాంటి ఇస్తాడు. ఆ ఒక్క తప్పు కూడా నీలో లేకుండా సరిచేసుకో. వంద తప్పులు అటు పక్కన ఉన్నాయి, నువ్వు వంద మంచి చేయి, నీలో చిన్న తప్పు పట్టుకుని వాళ్ళు నీకు దూరం అయిపోకుండా ఎప్పటికప్పుడు నువ్వు ఒప్పుకొని విడిచిపెట్టుకొని వారితో సంబంధం కలిగి ఉండాలి. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు ఇలాగ ఉంటావో నీ జీవితంలో వెళ్ళిపోయిన వారు కూడా వారికి వారే బాధపడుతూ నీ వద్దకు చేరతారు. వారికి వారే నీ వద్దకు చేరతారు. నీ ప్రేమను చూస్తారు, నీ క్రియలను చూసి వారి తప్పులు తెలుసుకుని నీ వద్దకు చేరతారు. హల్లెలూయా. నేను చెప్పగలనండి, నేను ప్రేయర్ నడిపిస్తాను చెప్తాను కదా, ఆ ప్రేయర్లో అలాగే గలిబిల్లు అపవాది చేస్తాడు. ఆయన పెద్ద వయసు అతను, ఆయన కాళ్ళు కూడా పట్టుకుంటాను. నిన్న నేను వాక్యం పెడితే బ్లాక్ లిస్ట్లో పెట్టేశారండి. చాలా బాధ అనిపించింది, ఎందుకు ఈయన ఇలా చేస్తున్నారు, పెద్ద తండ్రి తండ్రి అయినా ఆయన ఎందుకు ఇలా సాతాను కలిగి ఉంటున్నాడు, ఆయన పరిచర్య చేస్తున్నాడు కానీ సమాధాన పడడం తెలుసుకోలేకపోతున్నాడు. రోషం, రోషం అంటే ఈగో, ఈగో అంటే అలాంటి ఈగో కలిగే కదా ఏమయ్యాడు సాతాను, పాతాల్లో పడ్డాడు. అలాంటి ఈగోలు గర్వాలు కలిగిన వారు ఎక్కడికి వెళ్తారు? ఎంత పరిచర్య చేసినా పరిచర్యలో తగ్గింపు ఉండాలి, సమాధానం కలిగి ఉండాలి. మనం ఎంతకి అక్కడ మనల్ని ప్రేమించే వాళ్ళు కదా, మనల్ని ద్వేషించే వాళ్ళని రెండంతలుగా ప్రేమిస్తూ ముందుకు సాగిపోయేవాడే ప్రభు కొరకు అతసాక్షి అయినా వెనక్కి తిరిగిపోడండి. హల్లెలూయా. మండేకి ఎవరైనా చూడండి, చెప్పాను కదా ఇందాక, కట్టులేస్తుంటే మండుతుందని. అలాగే ఎవరైనా ఇద్దరి మధ్యన కట్టులుగా మండిపోతూ ఉంటే కనుక వారి మధ్యకి వెళ్ళి నువ్వు కట్టలేయకూడదు, చల్ల నీళ్ళు పట్టుకెళ్ళి వేయాలి. నీ చల్లటిని మాటలు వాళ్ళకి అందించి వారి మధ్యన చల్లపరచాలి. ఎవరి మధ్యన గొడవలు కట్టెలుగా కాలిపోతూ ఉంటే, లేకపోతే దూషించుకుంటూ ఉంటే అది కుటుంబం వల్లే కాదు, బయట వారే కాదు, నీ కళ్ళకి ఎదురైనప్పుడు వాళ్ళని చూసి నువ్వు ఆనందించి అసూయ పడకు, కానీ వారి మధ్యన సమాధానం పరిచి దేవుడి ప్రేమను కనపరచాలి అక్కడ. హల్లెలూయా. ఐక్యతతో కలిసి నివసించడం ఎంతో మనోహరమని మనకి వాక్యం సెలవిస్తుందండి.
మరి ఐక్యత కలిగి ఉంటే శత్రువుని ఎదిరిస్తారంట. ఐక్యత కలిగి ఉంటే చూడండి, చీమలు ఐక్యతగా ఉంటాయి. వాళ్ళకు రాజు ఎవ్వరూ ఉండరు, వారికి వారే రాజు, వారి మధ్యన ఏమీ ఉండవు, ఐక్యతగా ఉంటాయి. చూడండి మిడతలు చూడండి, అవి కూడా ఐక్యత కలిగి ఉంటాయి. నోరు లేని చిన్న పక్షులకి ఐక్యత ఉంది. మనకు అన్నీ ఉండి మనలో ఐక్యత లేదు. ఏంటండి మన జీవితం? కాదు, మన జీవితం మంచిగానే ఇచ్చాడు దేవుడు, కానీ అపవాదే మనలో ఐక్యత పోగొడుతున్నాడు. ఇలాంటి గ్రహింపు కలిగి ఉండాలి. చూడండి, మరి సకల జీవరాశులతో దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. ఈ మాట మనకి సామెతల గ్రంథంలో ఉంటుంది. సకల జీవరాశులతో పాము వలె వివేచన కలిగి ఉండాలంటే, పాము చూడండి ఎక్కడైనా శబ్దమైనప్పటికీ అది బయటకు రాదు. అలాగ శత్రు శబ్దం మనకు వచ్చినప్పుడు వెంటనే మనం మౌనం అయిపోవాలి. పావురు వలె ఉండాలి మనం. చూడండి కుందేలు పిల్లలు అవి లోతుగా తోకుని వెళ్ళిపోతాయి. మరి అవి బతకు ఎక్కువ రోజులు కూడా బతకు, ఒక ఆరు నెలలు ఏడు నెలలు బతకడం కూడా అది కష్టమే కుందేళ్ళు కదండి. కాబట్టి మనం శత్రు మన మీద దాడి చేయకముందే మహోన్నతుడి చోటు లోపలికి వెళ్ళిపోవాలి మనం. హల్లెలూయా. ఎంత నువ్వు లోతు ప్రార్థనలోకి వెళ్ళిపోతావో శత్రువుని దగ్గర నుంచి పారిపోతాడు. ఎందుకంటే దానియేలు చూడండి, దానియేలు గారిని నేను అనుకుంటాను కుందేలే అయినా, ఎందుకంటే మహోన్నతుడి చాటుకు లోతుగా వెళ్ళిపోయాడు కాబట్టి సింహాల నోట్లోంచి తప్పించబడ్డాడండి. హల్లెలూయా. మనము కూడా శత్రువు దారి అంతగా దేవుడితో ఉంటే ప్రతిదీ కూడా తప్పించబడతాం. అంతేకాదు ఐక్యత కూడా పరుస్తాం. దానియేలు గారికి ఉన్న లక్షణం ఏంటంటే అక్కడ కూడా ఐక్యత పరిచేవాడు ఆయన. వాళ్ళ ఫ్రెండ్స్ చూడండి, ఒకరు ఒకరు కోపాలతో ఉన్నా సరే, మీ దానియేలు గ్రంథం చదువుతూ, ఇప్పుడు నేను దానియేలే కదా పెడుతున్నాను యూట్యూబ్లో, అదండి నేను వింటూ ఉంటున్నాను. ఐక్యత పరుస్తాడని దానియేలు గారు కూడా. అంత ఐక్యత ఎలాగొచ్చిందండి? ఆ ఐక్యతను చూసి పక్కవారు అసూయ పడిపోతూ ఉంటారు. పడిపోయే దానియేలుకి గోతులు తీస్తూ ఆ గోతులు వాళ్ళు పడేవారండి. ఆ గోతులు తీసేసారని కూడా ఎప్పుడు వెనక్కి తిరిగి చూడలేదు, ప్రభు వైపు చూస్తారని దానియేలు గారు. హల్లెలూయా. కాబట్టి దానియేలు గారి లాగా ప్రభు వైపు చూద్దాం, దావీదు వారిలాగే ప్రభు వైపు చూద్దాం. అన్ భక్తులు అందరి వైపు మనం చూసుకుని ప్రభు వైపు చూస్తే మన జీవితం ధన్యులమండి. భక్తులు ఎలా దేవుడితో మరి సావాసం కలిగి దేవుడి ప్రేమను ఎలా కనపరిచి ఎలా సమాధానపరిచారు, ఎలా సమాధాన పడ్డారు వాళ్ళు మనం చూసుకుంటూ ఉంటే ప్రభు పరిచయం అంతంతగా ముందుకు వెళ్తాం. మనం ఇంకా మన కుటుంబాలు కట్టుకుంటామండి. మరి ఆ రీతిగా ఉన్నామో లేదో ఒకరు ఒకరు పరీక్షించుకుందాం, ప్రభు రాకడికి సిద్ధపడదాం. ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందాం. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించును గాక. ఆమేన్. ఆమేన్.